అందరికీ నమస్కారం. నేను మీ కంచన శ్రీకాంత్. మిత్రులారా, ఇప్పుడే మన Pawan Kalyan గారు చేసినటువంటి ట్వీట్ అందరూ చూసే ఉంటారు. నిజంగా ఎవరైతే మెగా ఫ్యామిలీని ఆరాధిస్తున్నారో, ఎవరైతే మెగా ఫ్యామిలీని అభిమానిస్తున్నారో, మెగా అభిమానులైనందుకు మనందరం కూడా ఈరోజు సంతోషపడాల్సిన అవసరం, గర్వపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన Pawan Kalyan గారు సామాజిక బాధ్యతతో ఏదైతే Janasena పార్టీని స్థాపించారో, ఏదైతే అవినీతిపై, ఏదైతే ఈ కుల రాజకీయాలపై, ఈ వారసత్వ రాజకీయాలపై, ఈ అవినీతి రాజకీయాలపై, డబ్బు రాజకీయాలపై పోరాటం చేస్తున్నారో, యజ్ఞం చేస్తున్నారో, దాని వెనకాల మేమున్నాము అని చెప్పే భరోసాతో ఈనాడు మన మెగా ఫ్యామిలీ నుంచి మన Nagababu గారు, అలాగే వరుణ్ బాబు గారు, వీరిద్దరూ కలిసి 1,25,00,000 రూపాయలని Janasena పార్టీకి విరాళంగా ఇవ్వడం నిజంగా చాలా గొప్ప విషయం. ప్రతి జన సైనికుడు, ప్రతి మెగా అభిమాని కూడా గర్వపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మన Nagababu గారిని చూస్తుంటే నిజంగా అతని నవ్వు చాలా స్వచ్ఛంగా, చాలా కల్మషం లేకుండా ఉంటుంది. అదేవిధంగా మీ మనసు కూడా అలాంటిదే అని చెప్పి ఈరోజు మీ ఉదారతతో మాకు అర్థమైంది. మన వరుణ్ బాబు గారి విషయానికి వస్తే ఈ వయసులో సమాజం కోసం ఉపయోగపడే ఇలాంటి పార్టీల కోసం అతను ఆలోచిస్తూ 1 కోటి రూపాయలు విరాళం ఇవ్వడం అంటే ఆషామాషి విషయం కాదది. ఎంతోమంది హీరోలను ఎంతోమందిని చూసింటాం, కానీ మీలాగా సమాజానికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ విషయంతో నిజంగా మా గుండెలను హత్తుకుపోయే విధంగా మీరు చేశారు ఈరోజు. అలాగే మీరు ఇచ్చిన ఈ డబ్బుతో పాటు కూడా ఏదైతే Pawan Kalyan గారు ఈ యజ్ఞాన్ని చేస్తున్నారో, ఈ అవినీతి పైన పోరాటం చేస్తున్నారో, నీ వెనకాల మేమున్నాము అనే ధైర్యాన్ని కల్పించారు చూడండి. నిజంగా హ్యాట్సాప్ అండి. దీంతో మరింత ఉత్సాహంగా మన Pawan Kalyan గారు ముందుకు వెళ్తారు అనేది నా నమ్మకం. అలాగే మీరు ఇచ్చిన ఈ విరాళంతో కూడా ఏదైతే పార్టీ కార్యకలాపాలు ఉన్నాయో మరింత చురుగ్గా ఈ కార్యకలాపాలకు ఆ విరాళం ఉపయోగపడుతుందని మేమందరం ఆశిస్తున్నాం. ప్రతి జన సైనికుడి తరపు నుంచి, ప్రతి మెగా అభిమాని నుంచి మీకు ప్రత్యేక కృతజ్ఞతలు మన వరుణ్ బాబు గారికి. మీరు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో ఇలాగే 10 మందికి సేవలు చేస్తూ 10 మందికి ఉపయోగపడుతూ ఉండాలని చెప్పి మనసా వాచా కర్మణ కోరుకుంటూ విరమించుకుంటున్నాను. జై Janasena, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.